శ్రీలో ఏమేమి యాక్టివిటీస్ చేస్తున్నారు అనేది సరే.
స్కూల్లో ఉన్న 10 ప్లస్.
వచ్చారు కదా. సైడ్ ప్రాబ్లం ఉందా, లేకపోతే ఇంకేదైనా ప్రాబ్లం ఉందా? ఎందుకు గ్రౌండ్ కాలేదు? ఎప్పుడు టెండర్స్ అయినాయి? ఎప్పుడు అగ్రిమెంట్ అయిపోయినాయి?
లేవమ్మా, ప్లీజ్ స్టాండ్.
ఏ గారు? ఆ? దగ్గరగా టోటల్ మరి నేనేమన్నా మీకు వర్క్ లోడ్ ఎంత ఉంది అని చెప్పేసి అడిగినా నేను. 80 కోట్లు. ఇక పైసలు లేవు, డబ్బులు లేవు అంటే ఎట్లా? ఉన్నాయి కదా. ఆ? ఉంటే సెంట్రల్ ఉంటే చెప్పు, రిలీజ్ చేపిస్తాం అక్కడ.
డిఎంహెచ్ఓ గారు.
నమస్కారం సార్. మాకు హెల్త్ డిపార్ట్మెంట్లో ముఖ్యంగా సెంట్రల్ నుంచి ఈ సంవత్సరం 44 lakhs.
Vehicles RBSK.
కూడా 44 lakhs.
Vehicles అంటే ఏంటి? ఏంటి వెహికల్స్ అంటే డ్రైవర్ వెహికల్ ఎంత ఉందా?
అవును, డ్రైవర్ వెహికల్.
గారు, జడ్పీటీసీ గారు, ఏ పేరు పోయి కొబ్బరికాయలు కొడతారు?
మోడల్ హౌసెస్ విషయంలో అది కవర్
మీరు ఇస్తారు, వీళ్ళు ఇయ్యరు. మీరు ఇస్తారు, సీఎం గారు.
క్రిమినల్ కేసులు పెట్టాలా? ఏమి మీకు సూట్ అవుతుందో అది పెట్టండి. ఈరోజు ఆదిలాబాద్ జిల్లా దిశ సమీక్షా సమావేశం నిర్వహించడం జరిగింది. కేంద్రానికి సంబంధించినటువంటి ప్రాయోజిత కార్యక్రమాలు, ఎందుకంటే సెంట్రల్ ఫండ్స్ ఏవైతే ఈ జిల్లాకు వస్తాయో దానికి సంబంధించినటువంటి మొత్తం 33 డిపార్ట్మెంట్స్లో కొన్ని డిపార్ట్మెంట్స్ ఏమో 100% గ్రాంట్స్, కొన్ని డిపార్ట్మెంట్స్ ఏమో 60-40, కొన్ని డిపార్ట్మెంట్స్ ఏమో 80-20 సంబంధించినటువంటి అనేక మొత్తం 33 శాఖలను కూడా డిపార్ట్మెంట్స్ కూడా చాలా తరువుగా రివ్యూ చేసుకోవడం జరిగింది. సరే, కొంత అక్కడక్కడ కొంత గ్యాప్స్ ఉన్నా కూడా విత్ ఇన్ షార్ట్లీ 3 మంత్స్లో వాటన్నిటిని కూడా సార్ట్ అవుట్ చేస్తామని చెప్పేసి అధికారులు మరి ఈరోజు సమీక్షలో చెప్పడం జరిగింది. ఈ సమీక్షలో అనిల్ బోత్ ఎమ్మెల్యే గారు, తర్వాత మన కలెక్టర్ రాజేష్ గారు మరి హాజరయ్యారు. సో ఎందుకంటే డెవలప్మెంట్ విషయంలో స్పీడ్గా చేస్తున్నారు. అధికారులందరికీ కూడా అభినందన.